నల్గొండ జిల్లాలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం జిల్లా అధ్యక్షుడు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్థిక వ్యవస్థలను ప్రభావితం చేసే కార్మిక శక్తిగా ఎదిగి ప్రపంచ నలుమూలలా వ్యాపించిందని అన్నారు. కార్మికుల ఎన్నో త్యాగాల పోరాట ఫలితమే నేటి మేడే అన్నారు. దేశ వ్యాప్తంగా శ్రామికులు నాటి పోరాట పటిమను గుర్తు చేస్తూ నేటికి హక్కుల కోసం పోరాడుతున్నారని చెప్పుకొచ్చారు. నల్గొండ జిల్లాలో మేడే వేడుకల్లో పాల్గొన్న సిపిఎం జిల్లా అధ్యక్షుడు సుధాకర్ రెడ్డితో మా ప్రతినిధి Venkatareddy face to face.
May Day అంటే ఒక సెలవు దినం కాదు, ఖచ్చితంగా ప్రపంచ శ్రామిక దినోత్సవం సందర్భంగా జరుపుకుంటున్నటువంటి వాళ్ళ పోరాటాలకు ప్రతీకగా నిలుస్తుందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక 150 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి శ్రామిక పోరాటంలో ఇప్పటి వరకు అనుకున్న లక్ష్యాలను సాధించగలిగారా? పని గంటలను తగ్గించడమే కాకుండా కనీస వేతనాన్ని అమలు చేయగలిగారా? ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి నల్గొండ జిల్లా సిపిఎం నాయకులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. కార్మిక సంఘ నాయకులు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ముందుగా మీకు శ్రామిక దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ప్రస్తుతం ఇప్పుడు అనుకున్న లక్ష్యాలను సాధించగలిగారా మేడే జరుపుకుంటున్న ఈ రోజు సందర్భంగా?
జిల్లా ప్రజలందరికీ, ముఖ్యంగా రైతు కూలీలు అట్లా కార్మికులకి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ మేడే 130 సంవత్సరాల క్రితం కనీస హక్కుల కోసం జరిగినటువంటి పోరాటం, దాంట్లో అనేక మంది కార్మికులు చికాగో నగరం రక్తతర్పణ చేసి దాంట్లో నుంచి ఎగిరేసిందే ఎర్రజెండా. ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుపుకుంటూ వస్తున్నాం. కానీ రాను రాను భారతదేశంలో మాత్రం ఈ కార్మిక హక్కులు హరించి వేయబడుతున్నాయి. రైతాంగం యొక్క ప్రయోజనాలు కాపాడే విధంగా ఏ విధానాలు కూడా తీసుకురావడం జరగలేదు. పైగా వాళ్ళు కోరుతున్నటువంటి దీర్ఘకాలికంగా కోరుతున్నటువంటి కనీస మద్దతు ధర చట్టం ఇప్పటి వరకు చేపట్టలేదు. అట్లాగే వ్యవసాయ కూలీలు సాధించుకున్నటువంటి ఉపాధి హామీ చట్టం 100 రోజుల పని చివరికి 45 రోజులు కూడా సగటున కూలీలకు పని దొరకకుండా అయిపోయింది. ఆ దాంట్లో కూడా కూలీ కూడా కనీసం 200-300 మధ్యనే ఉంటుంది తప్ప అంతకు మించి పడటం లేదు. కానీ సాధారణ కూలీ గ్రామాలలో 500-600 మినిమం పనికి కూలికి వస్తున్నాయి. కానీ ఉపాధి హామీ చట్టంలో అవి కూడా పడటం లేదు. పైగా ఉపాధి హామీ చట్టం యొక్క బడ్జెట్ తగ్గించుకుంటూ వస్తున్నారు. దాంతోపాటు దాంట్లో వాళ్ళు మినిమం వీళ్ళ హక్కుల్ని కాపాడే విధంగా ఆ బడ్జెట్ని పెంచడం లేదు. దాంట్లో కూడా మెటీరియల్ కాంపోనెంట్ అనే పేరుతోటి రూపాయలు 60 పైసలు కూలీల కోసం ఇస్తే 40 పైసలు మెటీరియల్ కాంపోనెంట్ పేరుతోటి సీసీ రోడ్లు ఇతర నిర్మాణాలు చేపట్టడానికి కేటాయిస్తున్నారు. ఆ రకంగా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఈ రకంగా మూడు వర్గాలకి, కార్మికులకేమో సాధించుకున్న చట్టాలు లేబర్ కోడ్లుగా 4 మార్చి యూనియన్ పెట్టుకోవాలన్నా సమ్మె చేయాలన్నా కూడా కనీసం దానికి కొన్ని నియమాలు ఉన్నటువంటి వాటిని ఉల్లంఘించి కొత్త చట్టాలు తీసుకొచ్చారు. అట్లాగే మిగతా అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాల్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నారు. ఇది ఈ కార్మికులు కష్టజీవుల యొక్క హక్కులకు సంబంధించి. ఇక ప్రజానీకానికి ప్రజాస్వామిక హక్కులు కాలరాచి వేయబడుతున్నాయి. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు నగ్నంగా. పార్లమెంటుకు తగిన విలువ, పార్లమెంట్లో మాట్లాడిన పార్లమెంటు సభ్యుల యొక్క మాటలకు కానీ వాళ్ళు కోరిన దానికి కానీ కనీస విలువ దొరకడం లేదు. ఏకపక్షంగా అనేక చట్టాలు చేసుకుంటూ వెళ్తున్నారు. తర్వాత ఆనాడు పెద్ద నోట్ల రద్దు చేసేనాడు ఉగ్రవాదం తగ్గుద్దన్నారు. కానీ ఈనాడు ఏం కనపడుతుంది? ఉగ్రవాదం తగ్గిందా? తగ్గలేదు. పైగా అది పెచ్చుమీరే పోతున్నది. ఒక పక్క దేశంలో మణిపూర్లో శాంతి భద్రతల సమస్య ఈనాటికి అపరిష్కృతంగా ఉంది. అనేక చోట్ల కూడా ఇట్లాంటి తీవ్రంగా ఘర్షణలు, మత కల్లోలాలు ఇవన్నీ జరిగేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తున్నది.
చివరిగా శ్రామికుల శక్తి దోపిడీకి గురి కాకుండా ఉండాలంటే ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకోవాలి? ఫైనల్గా
ప్రభుత్వాలు లేబర్ కోడ్లు కాదు, ఆనాడు ఉన్న చట్టాలను అమలు చేయాలి. 8 గంటల పని దినాన్ని బదులు ఇప్పుడు 12 గంటల పనిదినం వస్తుంది. కనీస వేతన చట్టం అమలు జరగట్లేదు. నేను పరమైన ఉద్యోగ భద్రత లేదు. టెంపరీగా అందరిని అవుట్ సోర్సింగ్లో తీసుకోవడం జరుగుతుంది. నిరుద్యోగ యువత తీవ్రంగా ఘోషిస్తున్నప్పటికీ కూడా నిరుద్యోగ సమస్యను పరిష్కరించట్లేదు. కాబట్టి శ్రామికులు యొక్క హక్కులు కాపాడాలంటే లేబర్ కోడ్ని ఎత్తివేసి ఇప్పటికే అనేక 6-7 సార్వత్రిక సమ్మెలు ఇటీవల కాలంలోనే జరిగాయి. ఈ లేబర్ కోడ్లను ఎత్తివేయాలనే దాంతో ఆ కోరికని ప్రభుత్వం అంగీకరించాలి. అట్లా లేని పక్షంలో పోరాడైన కార్మికులు తమ హక్కుల్ని కాపాడుకోసం ప్రభుత్వం మెడలోంచైనా సాధించుకోవాల్సిన అవసరం ఉందని కార్మిక సోదరులకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
150 సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి కార్మిక పోరాటాలు ఇప్పటికి కూడా 8 గంటల పని దినం కావచ్చు, అదేవిధంగా శ్రమకు తగినటువంటి ఇంకా శక్తిని సమకూర్చుకునే విధంగా కూడా చేస్తున్నటువంటి పనికి సంబంధించినటువంటి వేతనం ఇచ్చే విషయంలో కూడా ఇప్పటి వరకు అమలు కాకుండా వస్తున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే దిశగా చర్యలు ఉండాలని చెప్పి సిపిఎం నాయకులు కోరుతున్న పరిస్థితి ఉంది. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.